హాయ్ అండి వెల్కమ్ టు అవర్ ఛానల్ ఏవీ ఈ ఈరోజు రిలేషన్ కోసం ఒక ప్రొఫైల్ మన దగ్గరకు వచ్చిందండి ఇప్పుడు ఆ ప్రొఫైల్ చూద్దాము ఈ ఫోటోలో నా అమ్మాయి పేరు రౌలి అండి ఈమె వైజాగ్లో ఉంటారంట ఈమె వయసు ముప్పై ఏడు సంవత్సరాలు ఉంటాయంటండి బాగా చదువుకుందంట ఇంట్లోనే ఉంటారంట ఈమెకు ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారంటండి వాళ్ళ హాస్టల్లో చదువుకుంటారంట రవళి గారికి డబ్బు పరంగా ఏలూటూ లేదంటండి అయితే రవళి గారు చెప్తున్న విషయం ఏంటంటే భర్తకి పెద్ద బిజినెస్ ఉందంటండి ఆ బిజినెస్ పని మీద అటు ఇటు తిరుగుతుంటాడంట పెద్దగా ఇంట్లో ఉంటాడు అండి ఇంటికి వచ్చినా కూడా పట్టించుకోకుండా కొడుకుంటాడు అంట డబ్బు పరంగా అన్నీ ఉన్నా తన భర్తతో మాత్రం సుఖం లేదు అంటుంది అందుకే ఏమితో లివింగ్ రిలేషన్ కోసం ఒక మంచి అబ్బాయి ఉంటే చూడండి అని మనల్ని అడిగారండి రిలేషన్ కోసం ఏ వయసు వారైనా పర్లేదు అంటుంది ఏమితో రిలేషన్లో ఉండే వారికి అన్ని హెల్త్ చెకప్లు చేస్తారంటండి అన్ని హెల్త్ పరంగా ఫిట్గా ఉంటేనే ఏమిటో రిలేషన్ కొనసాగుతారంట ఏమితో రిలేషన్లో ఉండి బాగా సుఖపెట్టే వారికి దాదాపు ఇరవై లక్షల కాదు గిఫ్ట్గా చేస్తారంటున్నారు ఏమిటో రిలేషన్లో ఉన్న వారికి డబ్బు పరంగా కూడా సెటిల్ చేస్తా అంటున్నారు మనీ పరంగా లైఫ్లో సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం ఒంటరిగా ఉన్న అబ్బాయిలు మంచి రిలేషన్ కోసం చూసే అబ్బాయిలు ఏమిటో రిలేషన్ కావాలి అనుకుంటే కింద మెయిల్ ఇవ్వడం జరుగుతుందండి ఆ మెయిల్ ద్వారా రవి కానీ కాంటాక్ట్ అవ్వచ్చు కాదు ఇంకా మంచి సంబంధాల కోసం చూసుకుంటే మన ఛానల్లో మరెన్నో సంబంధాలు ఉన్నాయి అండి వాటి కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్